అన్నిదానాల్లో కెల్లా అన్నదానం మిన్న అని ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ వామ్ సీనియర్ సిటిజన్ ఫోరం తమిళనాడు అధ్యక్షులు విఎన్ హరినాథ్ అన్నారు. వామ్ సీనియర్ సిటిజన్ ఫోరం తమిళనాడు విభాగం ఆధ్వర్యంలో 39వ అన్నదాన కార్యక్రమం గురువారం ఘనంగా జరిగింది. చెన్నై కీల్పాకంలోని కేఎంసీ ప్రభుత్వాసుపత్రి వద్ద దాదాపు 650 మందికి పైగా పేదలకు అల్పాహారం అందించారు. విఎన్ హరినాథ్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా టంగుటూరి రామకృష్ణ పాల్గొని అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ అన్నదానాన్ని మించిన దానం మరొకటి లేదన్నారు. పేద ప్రజల ఆకలి తీరుస్తూ వామ్ సీనియర్ సిటిజన్ ఫోరం తమిళనాడు చేస్తున్న సేవలను అభినందనీయం అని కొనియాడారు. విఎన్ హరినాథ్ మాట్లాడుతూ వయోవృద్ధులకు సేవ చేయడమే లక్ష్యంగా 2024 జూన్ నుంచి పలు సేవా ప్రాజెక్టులను చేపడుతున్నట్టు తెలిపారు. పేదలకు ఉచిత వైద్య శిబిరాలు, మజ్జిగ వితరణ, వృద్ధులకు సంక్షేమ సహాయకాలు, అన్నదాన కార్యక్రమాలను చేపడుతూ వస్తున్నామన్నారు. బెల్లంకొండ బ్రదర్స్ తల్లిదండ్రులు బెల్లంకొండ వెంకటేశ్వర్లు, సుబ్బరామమ్మల జ్ఞాపకార్థం అల్పాహారం స్పాన్సర్స్ చేశారని అన్నారు. ఈ కార్యక్రమంలో వామ్ global chairman Baburao, వామ్ greater Chennai president Bellamkonda Sambasivarao, వామ్ leader Bellamkonda Sivaprasad, Bellamkonda Sunil, వామ్ సీనియర్ సిటిజన్ ఫోరం తమిళనాడు ఉపాధ్యక్షులు జి రాధాకృష్ణన్, కార్యదర్శి వి దామోదర్, కోశాధికారి ఎం జగదీష్ శర్మ, జాయింట్ సెక్రటరీ ఏ సుధాకర్తో పాటు వాలంటీర్లు పిపి గోపాల్, బెల్లంకొండ స్టాఫ్, కుటుంబ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
వామ్ సీనియర్ సిటిజన్ ఫోరం తమిళనాడు వాళ్ళు ప్రతి అమావాస్యకు, పౌర్ణమికి, తక్కిన విశేష దినాలకి ఉదయం బ్రేక్ఫాస్టు కేఎంసి హాస్పిటల్ కీల్పాక్ ముందర దిగ్విజయంగా చేస్తున్నారు. ఇది వాళ్ళ 39వ ప్రాజెక్టు. ప్రతి నెల అమావాస్యకును తక్కిన రోజులు కూడా జరిపిస్తున్నాము. ఇంకా విశేష రోజుల్లో కూడా ఎవరన్నా స్పాన్సర్ చేస్తే ఆ రోజుల్లో కూడా జరిపిస్తున్నాము. ఇది ఇంకా బాగా జరగాలని మా కులదైవం వాసవాంబాని మేము ప్రార్థించుకుంటాము. అదేవిధంగా ఈరోజు స్పాన్సర్స్ వచ్చి బెల్లంకొండ బ్రదర్స్ ఫ్యామిలీ వాళ్ళు స్పాన్సర్ చేసి ఉన్నారు. దాదాపు 600 మందికి పైన ఈ యొక్క ఉదయ బ్రేక్ఫాస్ట్ ఇస్తున్నాము. దీంట్లో పొంగల్, దోశ, వడ, చట్నీ, సాంబార్, స్వీటు, నీరు, నీళ్ళ బాటిలు అన్నీ కూడా ఇస్తున్నాము. సో ఇవన్నీ మాకు చాలా మనసుకు సంతోషంగా ఉంది. ఇంకా పైకొని పైకొని కూడా వేరే ప్రాజెక్ట్స్ చేసే ఉద్దేశంతో ఉండాము. అందరికీ అన్ని దానిలకు అందరూ పార్టిసిపేట్ చేసి దిగ్విజయం చేయాలని మరీ మరీ కోరుకుంటున్నది. నేను ప్రెసిడెంటు హరినాథు, మా యొక్క గ్లోబల్ ప్రెసిడెంటు టంగుటూరు రామకృష్ణ గారు, మా యొక్క వైస్ ప్రెసిడెంట్ రాధాకృష్ణను, మా ట్రెజరర్ జగదీష్ సింహం, తక్కిన వాళ్ళు కూడా ఉన్నారు స్పాన్సర్స్, వాళ్ళని పిలిపించి మాట్లాడిస్తున్నాను. నమస్తే.
Thank you sir. ఇది 39వసారి.
9 సార్.
రియల్గా చాలా గ్రేట్ అయిన విషయము. ఎందుకంటే సృష్టిలో అన్నదానాన్ని మించింది ఇంకేది లేదు. ఏ దానమైనా ఎంత ఇచ్చినా వద్దు అనరు. ఒక అన్నదానం మాత్రమే వాళ్ళ కడుపు నిండడంతోనే ఇంకా చాలు సార్, తృప్తిగా ఉంది సార్ అంటారన్నమాట. సో ఆకలితో ఉన్నవాడికి ఆ ఆహారం అనేది ఒక బంగారం కన్నా ఎక్కువైనటువంటి విషయము. కాబట్టి ఇటువంటి సర్వీస్ ప్రోగ్రాము, అది కూడా హాస్పిటల్స్ దగ్గర, ఎందుకంటే ఇక్కడ ఎంతోమంది పేషెంట్ ఉంటారు, వాళ్ళ బంధువులు ఉంటారు, వాళ్ళ కోసం వచ్చిన వాళ్ళు ఉంటారు. వాళ్ళందరికీ సర్వ్ చేయడం అనేది ఒక గొప్ప విషయము. ఎక్కడో హై సొసైటీ ఉండే కాడ కాకుండా మెయిన్గా ఎక్కడైతే బీదవాళ్ళు, ఎక్కడైతే అవసరమో ఉంటుందో అక్కడ. ఈ హాస్పిటల్లో ఎక్కువ భాగము చాలామంది పేషెంట్స్ ఆ ఫుడ్ తినలేక బాధపడుతూ ఉంటారు. అటువంటి వాళ్ళు రిచ్ పీపుల్ కూడా, మా గొప్ప గొప్ప వాళ్ళు కూడా వచ్చి క్యూలో నిలబడి తీసుకుంటున్నారు. వాళ్ళందరికీ మాకు చాలా తృప్తిగా ఉంది. ఇటువంటి ప్రోగ్రామ్స్ గ్రేటర్ చెన్నై అన్నానగర్ విభాగము, చెట్పేట్ అన్న వామ్ చెట్పేట్ సీనియర్ సిటిజన్ విభాగము, అలానే కాకుండా బెల్లంకొండ బ్రదర్స్ అంటే తెలియని వాళ్ళు లేరు. బెల్లంకొండ శివప్రసాద్ గారు, బెల్లంకొండ సాంబశివరావు గారు, వాళ్ళు రియల్గా మంచి మంచి కార్యక్రమాలు చేస్తుంటారు. ఈరోజు వాళ్ళే స్వయంగా ఇది స్పాన్సర్ చేయడమే కాకుండా వాళ్ళు కూడా ఉండి, వాళ్ళ కుటుంబ సభ్యులు, వాళ్ళ స్టాఫ్ అందరు కూడా ఉండి ఈ సర్వీస్ ప్రోగ్రాంలో పాల్గొంటున్నారు. వాళ్ళు ఇంకా మంచి ప్రోగ్రామ్స్, వాళ్ళ సపోర్ట్గా ఉంటే ఇంకా మంచి మంచి ప్రోగ్రామ్స్ చేయగలమని చెప్పేసి ఆశిస్తున్నాను.
Thank you sir for your compliments.